Hello everyone, <clears throat> welcome to our channel. So మనకు పది రోజుల్లో గ్రూప్ వన్ ఫలితాలు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్ష జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది. అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా వన్ ఇస్ టూ నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడించడానికి టీజీపీఎస్సీ తుది పరిశీలన కొనసాగుతుంది. వారం పది రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశం ఉన్నాయి. అనంతరం ఆయా అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షకు ఇరవై ఒక వెయ్యి మంది హాజరయ్యారు. దీని ప్రకారం ఒక్కో పోస్టుకు దాదాపు ముప్పై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు. ఈ పోస్టుల నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ టూ, ఆ తర్వాత గ్రూప్ త్రీ పరీక్షల ఫలితాలు వెల్లడి వెల్లడించాలని కమిషన్ భావిస్తుంది. తద్వారా ఆయా పోస్టుల్లో బ్యాక్లాగ్ లేకుండా అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే చర్యలు తీసుకోబోతుంది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలో అభ్యర్థులు సాధించిన మార్కుల వివరాలను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచినట్టు ఉద్యోగ ప్రకటనలోనే కమిషన్ పేర్కొంది. ఆరు పేపర్లో సాధించిన మార్కుల మెరిట్ జాబితా పాటు ప్రకటించారు. ఇదేంటంటే మనకు ఒక పదిహేను రోజుల్లో ఖచ్చితంగా మన గ్రూప్ వన్ సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. మరోది ఏంటంటే జాబ్ క్యాలెండర్కు లైన్ క్లియర్. మేలో షెడ్యూల్, జూన్ నుంచి నోటిఫికేషన్లు, ఎస్సీ వర్గీకరణ ఆమోదంతో ఉద్యోగుల భర్తీ గ్రీన్ సిగ్నల్. నెలాఖరులోగా నెలాఖరులో డీఎస్సీ నోటిఫికేషన్, తర్వాత గ్రూప్ వన్, మార్చిలో గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు. దీనికి సంబంధించి నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న జాబ్ క్యాలెండర్కు మార్గం సుగమమైంది. ఇప్పటి వరకు ఉద్యోగుల భర్తీకి అడ్డంకిగా ఉన్న ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో ఆమోదం లభించడంతో ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీల వివరాల సేకరణ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే టెట్ ఫలితాలు ప్రకటించడంతో ఫిబ్రవరి ఆఖరు వరకు దాదాపు ఆరు వేల పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసేందుకు బోర్డు ఏర్పాటు చేస్తుంది. రాబోయే అన్ని నోటిఫికేషన్లో ఎస్సీ వర్గీకరణ మే మేరకు గ్రూపుల వర్గీ గ్రూపుల వారీగా రిజర్వేషన్ కేటాయించినారు. అసెంబ్లీలో రోస్టర్ పాయింట్ ప్రకటించడంతో ఈ విషయంపై క్లారిటీ ఫుల్ క్లారిటీ వచ్చింది. నెలాఖరులో గ్రూప్ వన్ గ్రూప్స్ పరీక్షలు, అంటే ఈ నెలాఖరు గ్రూప్ టూ, అదే గ్రూప్ త్రీ, గ్రూప్ వన్ ఇవన్నీ మనకు రిజల్ట్ అనేది వస్తాయి. గ్రూప్ మార్చ్లో గ్రూప్స్ టూ రిజల్ట్ వచ్చిన పది రోజుల్లో గ్రూప్ త్రీ ఫలితాలు ఇవ్వనున్నారు. సో ఏప్రిల్లో వివిధ శాఖల ఖాళీల వివరాలు ప్రభుత్వం సేకరించనుంది. అనంతరం మేలో జాబ్ క్యాలెండర్ ప్రకటించి జూన్ జూలై వరుసగా నోటిఫికేషన్ విడుదల చేయాలన్న ప్లాన్లో ప్రభుత్వం ఉంది. సో కింద మన యాప్ లింక్ ఉంటుంది. చాలా యూస్ఫుల్ కంటెంట్ ఉన్నాయి, చాలా లో కాస్ట్లో. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు.